మొత్తం షాపు రేకులు బట్టి ఎన్ని నుంచి చేస్తున్నా ఇది ముప్పై ఏడు దాంపట్ట ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ అయితే పెట్టామండి అక్కడ తీసి మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో అడిగి ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచే పోతావా ఆరింటికల్ వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటాను రెండింటికాడ నుంచి మళ్ళీ మూడున్నర వరకే ఉంటా మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు వస్తే అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఇంత మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా చిన్నపిల్ల ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషన్ ఉన్నారు ఎవరికాళ్ళు మిష్టం నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కానీ నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లం అండి చిన్నపిల్లవాళ్ళు అయితే చదువు మీరు ఎంతమంది అన్నదమ్ముడు మేము మొత్తం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి ఎవరిదారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబా బాబు సెకండ్ ఇయర్ ప్యాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాలు ఏ చదివిస్తాయి తింటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు పెద్ద పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్ల కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే ఇక మా దగ్గరే వదిలేశారు పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి పాప ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి ఇంకా పెళ్ళో బాబు ఇక్కడే ఉన్నాడు అంకన ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పొక పెట్టాను మొన్న ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబుగారు మీరు ఎట్ట పట్ల కూడా కొట్టం చేయాలి కాదు నువ్వు బాబు పడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పెట్టమంట మీ అబ్బాయిని కూడా రమ్మ ఏ వేడ అబ్బాయి రమ్మనండి రాండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా పని చేస్తావా ఈ షాప్లో అన్నా పక్కన కన్నా పని చేస్తావా పక్కన వేరే వేరే షాప్ అక్కడ పని చేస్తావా వేరే చాక్ పెట్టుకోండి నువ్వు పెట్టుకున్నావా ఇక్కడే చేసేవాన్ని వేరే చాక్ పెట్టుకుందావా అంటే ఓల్డ్ లోను నో జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఇది ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్లో చేయగలుగుతున్నావా చేయగలుగుతా అక్కడే ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు రోజులో టెన్ మెంబెర్స్ నుంచి పదిహేను మెంబర్స్ సార్ పది పదిహేను వస్తారు పది పదిహేను సార్ మెషిన్స్ సరే నీకు లేటెస్ట్ వచ్చాయా ఆ వచ్చేసి నేను నేర్చుకున్నావు బాగా నేర్చుకున్నాను సార్ లేటెస్ట్ టెక్నాలజీస్ అండ్ మా నిజాడలో వర్క్ నేర్చుకున్నా సార్ అక్కడ అక్కడ నీకు ఎంత వస్తుంది ఫర్ డే సెవెన్ హండ్రెడ్ ఐదు ఆరు ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న రూపాయలు వస్తుంది అలా అంతేనా మళ్ళీ ఒక రోజు మంగళవారం హాలిడే పోతుంది కదా శుక్లవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే స్వామి నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా అభ్యర్చి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే గారి దగ్గర నేర్చుకు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలెడ్జ్ తెచ్చుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు పని చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాకపోతే ఎట్లా ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్గా ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఉంటాను స్కిల్ ఒకే కట్టిస్తాను తర్వాత హాఫ్ పెట్టుకుని ఒక ల్యాండ్ ల్యాండ్ ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అర్సెంట్ స్థలం సరిపోతుంది అర్సెంట్ స్థలం ఆ షాప్కి అయితే అర్సెంట్ సరిపోవాలి సార్ సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో సెంట్లు కావాలి నేను నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళీ ఉండాలి కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడు అన్నీ ఆటో అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ లాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండు ఇండ్లు షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఓవర్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికల్ అండి అమ్మాయి అండ్ వైఫ్ అదన ఏర్పాటు చేసి మీ ఇప్పించేసేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా యాక్